Chandrababu గారు ముఖ్యమంత్రి అవ్వాలి.
ముఖ్యమంత్రి అవ్వాలా అనుకున్నాను.
ఉమ్. ఏ ఇప్పుడున్న Jagan గారు నచ్చట్లేదండి, ఎందుకు?
నచ్చలేదు. ఏం నచ్చుతుంది? నీ ఏం చేశాడు అని చెప్తారు.
ఉమ్. మరి నవర
పోయి చేశాను చెప్పాలి. పోయి మీరే
నవరత్నాల పథకాలు అవన్నీ ఇంటింటికి తెచ్చి వాల వాలంటీర్ ద్వారా ఇస్తున్నారు కదా.
నలభై ఏం ఇంతకుముందు చేసుకోలేదండి.
ఉమ్.
ఇంతకుముందు నలభై సంవత్సరాలు చేసుకోలేదా?
ఉమ్. అప్పుడు కూడా ఉన్నాయి పథకాలు అంటారు.
ఇక కొత్తగా వచ్చిందండి.
ఆ. ఉమ్.
ఇది కొత్తగా వచ్చిందని కాదు, నలభై సంవత్సరాలు చేసుకోలేం కదా, ఇవాళ చేసుకోలేమా?
ఆ. ఆ.
ఏంటి బండి ఇంటింటికి తీసుకొచ్చి బియ్యం ఇచ్చేస్తారు.
ఆ.
సుఖం అయితే దాని జీతం ఎంత అయింది, ఆయిల్ ఎంత అయింది, మనిషి కూలి ఎంత అయింది, ఇవన్నీ లెక్క ఎంత అవుతుందండి?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఎందుకు వచ్చింది అది? పోనీ చెప్పండి.
అవ- అనవసరం అంటారా?
అనవసరం కదా, దానివల్ల ఏమన్నా అంత సుఖం ఉంది?
ఉమ్. ఉమ్.
ఇన్నాళ్ళు తెచ్చుకోలేం కదా, కాకపోతే అడుగుని నిలబడి తెచ్చుకునేవాళ్ళు అంతే కదా, అంతకాదు ఏం లేదు కదా.
ఉమ్. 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 ఉమ్.
అది సుఖం ఏమన్నా అంటున్నాను, అది అంతకాదు ఏం కాదు.
ఉమ్. Chandrababu గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగుంటుంది అనుకుంటున్నాము.
ఉమ్. ఉమ్.
అది చేసి బతకాలి మనకంతే.
ఉమ్. ఇక్కడ ఇక్కడ narsipatnamలో ఏ ఎవరు గెలిచే ఛాన్స్ కనపడుతుంది బాబాయ్? రెండు వేల ఉమ్?
అయ్యాను పోదులే, అయ్యాను పోదు వస్తాడు అంతేనండి.
అయ్యన్న పాత్రుడు గారే. ఉమ్. ఉమ్. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఉమ్?
అయ్యాను పోతాడు. రాడండి, రాడండి. ఆ చేసి పనులు ఏమి లేవండి.
చేయలేదా ఏమి?
ఏముందో ఏం చేశాడు పోనీ చెప్పండి. పోనీ ఏమీ లేవు కదా, అంచేత రాడు అయినా కూడా.
ఉమ్. ఉమ్. ఈ హాస్పిటల్ కట్టించడం కానీ ఏదో చేశారని అంటారు.
ఏది ఎక్కడ చేశాడు?
ఉమ్.
ఎక్కడో ఇప్పుడు ఇంకా సగం రాలే, సగం అయింది.
ఉమ్.
ఏం చేయలేదు, గతకాలం ఏం లేదు కదా.
ఉమ్. రోడ్లు అవి ఎలా ఉంటాయండి మీకు?
ఏ రోడ్లు పోయలేదు కదా, పోనీ ఏ రోడ్డు వేయలేదు వచ్చి.
ఉమ్. ఉమ్.
పోనీ ఎక్కడైనా పోనీ సవిటి కావాలన్నా రోడ్డు అయినా ఏదైనా చేస్తే పోనీ, పోనీ సగం సగం చేస్తే బాగుంది కదా, ఏదీ లేదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకో
అయ్యన్న పాత్రుడు గారు అయితే వచ్చేస్తారు.
ఇదే పని అన్నీ చేసే అయ్యాను పోలండి.
ఉమ్. ఉమ్.
ఈ చుట్టుపక్కల కల్లా అయ్యన పాలు చేసాడు అన్నీ.
ఉమ్. మీరు లాస్ట్ టైం ఎందుకు ఓడిపోయారు? గతంలో ఆరు సార్లు గెలిచారు.
బాగుంది, ఓడిపోలేదు. ఓసారి చూద్దాం, ఓసారి చూద్దాం Jagan గారికి అంతే.
ఆ, Jagan గారిని ఒకసారి చూద్దామని.
ఓసారి చూద్దాం వచ్చారు కదా, ఎంత ఇస్తారు ఏంటండి?
ఆ.
ఇది చేసే పని మీద వచ్చిన పోనీ ఏం చేసినా పోయి చేయలేదు కదా, పోనీ మళ్ళీ ఎక్కించడానికైనా ఏదో లేదు.
ఆ. ఉమ్. ఉమ్. చెప్పండి బాబు, మీరు చెప్పండి బాబు, మీ ఆ, మీ మీ ఒపీనియన్ చెప్పండి.
చెప్పాను ఏం చెప్పింది కాదండి, అవి చెప్పింది నాదండి ఒకటే.
ఆ, ఎ- ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి బాబు చెప్తా అడుగుతాను, చెప్పలే
ఏంటి
ఉమ్.
తప్పే ఉంది.
ఏమండి, ఎవరు ఎన్ని గింజుకుని Jagan కూడా రాడు మా ఏరియాలోను.
ఎందుకండి?
ఆయన చేసిన పదం మాకు నప్పలేదు.
ఉమ్.
అది ఏ విషయాలు ఏ విషయం అన్ని విషయాల్లోనూ ఏ ఏ ఊరికి ఏం బాగు చేస్తున్నాడు, ఏ బాగు చేయలేదు, ఏం చేశారు
ఏ ఏ విషయాల్లో నచ్చలేదు? ఉమ్. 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 మరి గ్రామ సచివాలయ వ్యవస్థను పెట్టి అన్నీ ఏ పని ఉన్నా అక్కడి నుంచే మీకు క్లియర్ చేస్తున్నారు కదా. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కో ఆర్డీఓ ఆఫీస్కో ఇట్లా తిరిగే పని ఏం లేదు అనేసి.
ఏమో అవన్నీ అవన్నీ నాకు తెలియవండి అవన్నీ.
ఉమ్. అవన్నీ ఉపయోగం లేదంటారు అసలు?
లేదండి, లేదు.
జనం ఏం కోరుకోవట్లేదు అవి. ఉమ్.
అందరికీ Jagan అంటే మనసు ఇరిగిపోయిందండి బాగా.
ఇరిగిపోయిందంటారు. ఉమ్. ఈసారి ఎవరు వస్తారు ఇక్కడ narsipatnam?
నా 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 దృష్టిలో ఈ narsipatnam అయ్యన పాడు తెలుగుదేశమే రావాలని ఖచ్చితంగా, Jagan ఏమో రావడం కష్టం నా ఉద్దేశ ప్రకారంగా.
ఉమ్. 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 ఈ ఉమాశంకర్ గణేష్ గారు కష్టమా?
లాభం లేదు.